Yellow media ప్రచురిస్తున్న అసత్య కథనాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. తాజాగా గుంటూరులో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బహిరంగంగానే పలు కీలక ప్రకటనలు చేసిన సంగతి తెలిసిందే. అందులో ముఖ్యంగా ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త Prasanth Kishore పార్టీ నాయకులు, కార్యకర్తలు పరిచయం చేయడం కూడా జరిగింది. వచ్చే ఎన్నికల్లో విజయం సాధించేందుకు గాను Prasanth Kishore సలహాదారునిగా నియమించుకున్న విషయంలో రహస్యం ఏమీ లేదు. ఆయన తన కార్యాచరణలో భాగంగా ప్రత్యేక బృందంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు రకాల విషయాలు సేకరిస్తున్నారు. దీని ద్వారా నివేదికను తయారు చేసుకుని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ విజయం కోసం వ్యూహాలు రచించుకుంటున్నారు. ఇందులో భాగంగా తాజాగా Prasanth Kishore బృందం ఏజెన్సీ ప్రాంతంలో పర్యటిస్తూ అక్కడ పార్టీ పరిస్థితులపై ఆరా తీస్తున్నారు. వైసీపీ నేతలతో చర్చించి వివరాలు సేకరిస్తున్నారు. ఇందులో రహస్యమేముంది? కానీ అధికార పార్టీ అనుకూల మీడియాగా పేరుగాంచిన ఓ పత్రికా సంస్థ మాత్రం దీన్ని రహస్య భేటీగా సూచిస్తూ కథనం ప్రచురించడం చర్చనీయాంశంగా మారింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై బురద జల్లేందుకు ఇలా తప్పుడు కథనాలు ప్రచురిస్తోందని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. అధికార పార్టీ కొమ్ము కాస్తున్న ఆ సంస్థను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.